AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. మహిళలతో పెట్టుకున్న ఫ్రీ బస్సు హామీ కూటమి ప్రభుత్వం చేతులెక్కేసింది. 16 రకాల బస్సుల్లో కేవలం 5 బస్సులకే ఉచిత ప్రయాణం వర్తిస్తుందని ప్రకటించి మిగతా 11 బస్సుల్లో మాత్రం ఆంక్షలు విధించారు. ఇల్లలకగాని పండగ కాదు, ఫ్రీ బస్సు అనగానే స్కీమ్ హిట్ కాదు అన్నట్లుగా మహిళల ఆశలు తారుమారయ్యాయి. మేనిఫెస్టోలో చెప్పని షరతులు ఇప్పుడు ఎందుకు పెట్టిందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. హామీ నెరవేరుతుందని నమ్మిన మహిళలకు ఈ నిర్ణయం పెద్ద నిరాశను మిగిల్చింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్‌డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.
ఈ ఆర్టీసీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు మీకు సక్రమంగా చెప్పరు కాబట్టి నేనే చెప్తాను తల్లులారా మీకు, ప్రొద్దుటూరు వాళ్ళకు. ఉదయం పూట 6 గంటలకు ఒకటి విజయవాడ బస్సు ఉంది. ఉదయం పూట 6 గంటలకు ఉంది ఎక్స్ప్రెస్ అది. ఆ బస్సు ఎక్కితే కన్నా విజయవాడకు నేరుగా పోవచ్చు లెక్క లేకుండా. అయితే అది ఆగుతా పోతుంటుంది. బద్వేలు పోయే లోపల 4 సార్లు ఆగుతుంది. ఇంకా బద్వేలు నుంచి ఆమె నుంచి పామూరు ఆగుతుంది, కందుకూరు ఆగుతుంది. ఆ తర్వాత మళ్ళీ 2 స్టాపింగ్లు ఉన్నాయి. ఒంగోలు ఆగుతుంది, చిలకలూరుపేట ఆగుతుంది, గుంటూరు ఆగుతుంది, విజయవాడ ఆగుతుంది. పొద్దున 6 గంటలకు ఎక్కితే సాయంకాలం 5 గంటలకు పోతారు. మామూలుగా అయితే కనుక 5 గంటల్లో పోవచ్చు, 5 గంటల్లో. ఈ బస్సులో అయితే 11 గంటల్లో పోతారు. నడువులు ఉండొచ్చు, నడువులు పోవచ్చు. ఒకవేళ 6 గంటల బస్సు మిస్ అయితే ఎట్టనాయన, 6 గంటల బస్సు మిస్ అయిందనుకో, ఇంకా నేరుగా బస్సులు లేవు మనకు ఉచిత బస్సు. ఇక్కడ బస్సు చూసుకొని పల్లె వెలుగు బస్సు చూసుకొని బద్వేలు బస్సు ఎక్కాల. బద్వేలు దిగి మళ్ళీ ఒక గంట 2 గంటలు వెయిట్ చేసి మళ్ళీ ఆ నుంచి పామూరు బస్సు ఎక్కాల, లేదంటే కందుకూరు బస్సు ఎక్కాల. మళ్ళీ ఆడా గంటనో అరగంట 2 గంటలు వెయిట్ చేసి ఒంగోలు బస్సు ఎక్కాల. ఒంగోలులో మళ్ళీ ఒక గంట 2 గంటలు వెయిట్ చేసి చిలకలూరుపేట బస్సు ఎక్కాల. ఆడ ఒక గంట 2 గంటలు వెయిట్ చేసి గుంటూరు బస్సు ఎక్కాల. గుంటూరులో మళ్ళీ వెయిట్ చేసి విజయవాడ బస్సు ఎక్కాల. ఈడ పదన 6కో 7కో బయలుదేరితే నీ టైం బాగుంటే మరుసటి రోజు పదానికి పోతావు. ఇన్నిసార్లు ఆగి ఎక్కి దిగిపోయే లోపల 4 సార్లు కాఫీ తాగాల, 3 సార్లు మజ్జిగ తాగాల, ఒకసారి టిఫిన్ తినాలా, ఇంకా పొద్దు పోకపోతే మొక్కజొన్న కంకి శనక్కాయ విత్తనాలు కొనుక్కోవాలా. ఇవన్నీ సుమారుగా అయితే టికెట్ కంటే ఎక్కువ అవుతుంది అక్కలారా. ఇంత చేసి అంత దూరం పోయిన తర్వాత మీ నడుములు, మీ శరీరము హూనమై ప్రయాణ బడలికతో ఇబ్బంది పడి ఒకరోజు రెస్ట్ తీసుకోవాలా. ఇది చంద్రన్న మీకు ఇచ్చిన కానుక.